చిలుక అహంకారం. అనగనగా ఒక అడవిలో చిలుక ఒకటి ఉండేది. అది తనంత ఎత్తులో ఎవరూ ఎగరలేరని మిడిసిపడుతూ ఉండేది. ఓ రోజు చిలుకకి ఏమీ ఉబుసుపోక అటువైపుగా ఎగురుతూ వెళుతున్న పిచ్చుకని ఆపి, నీకు నాలా అందమూ లేదు, కనీసం ఎగరడం కూడా వచ్చినట్టు లేదు, ఏదో పురుగు గెంతినట్టే ఉంది అని వేలాకోలలాడింది. ఆ మాటలకి పిచ్చుక, నేను నీలాగే ఎగరాల్సిన అవసరం లేదు, ఎవరి సామర్థ్యం వాళ్ళది అంది. అయితే నాతో పందెం కాసి నీ సామర్థ్యంతో నన్ను ఓడించు చూద్దాం అంది చిలుక. దానికి పిచ్చుక ఒప్పుకుంది. అక్కడున్న మిగతా చిన్న పక్షులన్నీ న్యాయ నిర్ణేతగా ఉంటామన్నాయి. ఇప్పుడు మనం ఉన్న మద్ది చెట్టుతో మొదలుపెట్టి మధ్యలో ఉన్న రావి చెట్టు, ఆ తర్వాత వచ్చే జడల మర్రిని దాటుకొని మళ్ళీ ఇక్కడికే రావాలి. ముందొచ్చే వాళ్ళే విజేత అని ప్రకటించాయి. పందెం మొదలైందో లేదో చిలుక సర్రున రావి చెట్టును దాటి మర్రి చెట్టు మానులోకి దూసుకొని వెళ్ళింది. సన్నటి ఊడల మధ్య చిలుక రెక్కలు చిక్కుకుపోయాయి. అది బాధతో అల్లల్లాడిపోయింది. పిచ్చుక సన్నగా చిన్నగా ఉండడం వల్ల కొమ్మల్లోకి దూరి ఆకుల మధ్య ఖాళీ చేసుకుంటూ బయటకొచ్చి గమ్యస్థానానికి చేరుకుని విజేతగా నిలిచింది. చిలుక బాధ చూసి వడ్రంగి పిట్ట ఒకటి వచ్చి ఊడల్ని మెల్లగా తొలిచి వాటిల్లో ఇరుక్కున్న చిలుకను కాపాడింది. దాంతో ప్రకృతిలో ఎవరూ ఎక్కువ తక్కువ కాదని తెలుసుకున్న చిలుక మరెప్పుడూ గర్వపడలేదు. అహంకారాన్ని వదిలి అందరితో స్నేహంగా ఉండసాగింది.